అందరికీ నమస్తే అండి. YSR Congress party political ideology చాలా భిన్నంగా ఉంటుంది. దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్ర అంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యూహం అంటారు. అనుకూలంగా చూసేవాళ్ళేమో ఇది వ్యూహం, రాజకీయ వ్యూహం అంటారు, ప్రతికూలంగా చూసేవాళ్ళు అది కుట్ర అంటారు. కానీ అక్కడ జరిగేది ఒకటే, ఒక ప్లాన్, ఒక ప్రణాళిక. దాన్ని వాళ్ళు అలా పిలుస్తారు, వీళ్ళు ఎలా పిలుస్తారు. సరే, ఎవరు ఎలా పిలుచుకున్నా ఒకటి మాత్రం నిజం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసే వ్యూహాలు, చేసే కుట్రలను ఛేదించడం టీడీపీకి అంత ఈజీ కాదు. వాళ్ళు ఎప్పుడు ఎటువంటి ప్లాన్తో కూడిన వ్యూహం వేస్తారో లేదా కుట్ర చేస్తారో అనేది ఊహించడం కూడా కష్టం. ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి రాష్ట్రంలో నలుగుతున్న అంశం ఏంటంటే వాలంటీర్ల రాజీనామా, వాలంటీర్ల స్వచ్ఛంద రాజీనామా వైసీపీకి కావాలి. ఈ మేరకు ఎక్కడికక్కడ ఆ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు వాలంటీర్ల దగ్గర కబురు పెడుతున్నారు, మీరు జాబ్ మానేయండి, మీరు జాబ్కి రిజైన్ చేయండి, మీకు ప్రభుత్వంలో మీరు జాబ్లో ఉంటే మీకు వచ్చేది 5,500 జీతం మాత్రమే, కానీ నేను ఈ 2 నెలల పాటు 15,000 జీతం ఇస్తాను ఎలక్షన్స్ అయ్యే వరకు, సో నాతో ఉండండి, మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటాము అని చెప్తున్నారు కదా. అదే కదా చెప్తున్నారు, మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటాము, ఫస్ట్ సంతకం కూడా వాలంటీర్స్ ఫైల్ మీదే చేస్తానని సీఎం గారు చెప్పారు కదా. అంటే వాలంటీర్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత వాల్యూ ఇస్తోంది, వాళ్ళ మీద ఎంతగా ఆధారపడుతోంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఉంది. వాలంటీర్లు ఇప్పటికి 3.11% మంది మాత్రమే రిజైన్ చేశారు. మొత్తం 2,56,000 మంది వాలంటీర్లు ఉంటే దాదాపుగా వాళ్ళల్లో 1 లక్ష మంది, సారీ 10,000 మంది వాలంటీర్లు కూడా రిజైన్ చేయలేదంట. 10,000 మంది వాలంటీర్లు కూడా రిజైన్ చేయలేరు 2.5 లక్షల మందిలో. ఎందుకు? వైసీపీ మీద నమ్మకం లేదు, వైసీపీ ప్రభుత్వమే మళ్ళీ వస్తుందన్న నమ్మకం లేదు. రెండు, చంద్రబాబు నాయుడు గారు కూడా వాలంటీర్లకు మేము వ్యతిరేకం కాదు, వాలంటీర్లను మేము కొనసాగిస్తాము, అవసరమైతే జీతం పెంచి నైపుణ్య శిక్షణ ఇస్తాము అని చెప్పారు. అంటే వాలంటీర్లకు టీడీపీ థ్రెట్ కాదు, నష్టం చెయ్యదు, ఆ నమ్మకం వాలంటీర్లలో ఉంది కాబట్టే మేము రిజైన్ చేయము, మేము ఉంటాము అంటున్నారు. ఇక్కడ వైసీపీ గేమ్ ఏంటి, అసలు వాలంటీర్లని ఎందుకు రిజైన్ చేయమంటోంది వైసీపీ అనేది మీకు అర్థం కాకపోవచ్చు. ఒక రీజన్ ఉంది, రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, వాలంటీర్లు రిజైన్ చేసిన తర్వాత జనంలోకి వెళ్ళి ఇదిగో తెలుగుదేశం పార్టీ మా మీద ఫిర్యాదు చేసింది, మేము తప్పు చేస్తున్నామంట, మీకు మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా, మీకు పెన్షన్లు ఇస్తున్నాము, అమ్మఒడి ఇస్తున్నాము, అది ఇది అన్నీ కూడా మేమే ఇస్తున్నాం, సో అలా ఇవ్వడం టీడీపీకి నచ్చలేదు, నచ్చలేదు కాబట్టి మా ఉద్యోగం పోయేలా చూశారు, సో మేము ఉండాలి, మీకు సంక్షేమ పథకాలు అలా రావాలి అంటే మీరు వైసీపీకి ఓటేయండి అనే మార్కెటింగ్ టెక్నిక్ కదా, అర్థమైంది కదా.
సో అంటే సంక్షేమ పథకాల లబ్ధిదారులకు వాలంటీర్లకు ఒక అటాచ్మెంట్ ఉంటుంది. వాలంటీర్లు ప్రతి సంక్షేమ పథకం యొక్క లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడగలిగే చనువు ఉంటుంది. సో అటువంటి వాళ్ళను రెచ్చగొట్టడానికి వాళ్ళకు ఉద్యోగం లేదనుకోండి, ఇదిగో మా అమ్మ నాకు ఉద్యోగం తీస్తారు, ఎందుకంటే నేను మీ అందరికీ పెన్షన్లు ఇచ్చాను కదా ఊర్లో, అది చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదంట, అందుకే నా ఉద్యోగం తీయించాడు అనే సింపతి కొట్టచ్చు అనే పనికిమాలిన రాజకీయ వ్యూహం అమలు చేసే అవకాశం ఉంది. పైగా రెండోది ఏంటంటే వాళ్ళని వాలంటీర్లకు క్షేత్రస్థాయిలో పట్టుంది కాబట్టి వాళ్ళను ఎన్నికల ప్రచార సభల్లో కూడా వాడుకోవచ్చు. ఎన్నికల ప్రచార సభల్లో ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేయించడానికి వాడుకోవచ్చు. సో ఇటువంటి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి వాలంటీర్లు రిజైన్ చేస్తేనే బెటరు. వాలంటీర్లు ఆ పదవిలో ఉంటే పార్టీ తరపున ప్రచారం చేయలేరు, ప్లస్ లబ్ధిదారుల్లో ఆ సింపతి రాదు. లబ్ధిదారుల్లో సింపతి రావాలంటే వాలంటీర్లు రిజైన్ చేయాలి. వాలంటీర్లు ఊరూరా తిరిగి ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించాలి అంటే అక్కడ ఆల్రెడీ రిజైన్ చేయాలి పోస్ట్కి, అప్పుడే ఇవన్నీ అవుతాయి అని వైసీపీ నమ్మింది. సో అలా ఆ కుట్ర ప్రకారం, ఆ ప్రణాళిక ప్రకారం మాత్రమే నెక్స్ట్ 2-3 డేస్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, వాలంటీర్ల విషయంలో టీడీపీని పూర్తిగా దోషిగా చూపించడానికి, ఎందుకంటే వాలంటీర్ల జోలికెళ్ళి టీడీపీ తప్పు చేసింది. వాలంటీర్లకి దాదాపుగా 60 లక్షల కుటుంబాలకి, ఈ 2.5 లక్షల మంది వాలంటీర్లకు రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల కుటుంబాలతో అటాచ్మెంట్ ఉంది, పర్సనల్ అటాచ్మెంట్ ఉంది. సంక్షేమ పథకాల లబ్ధి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళతో ఒక వన్ ఆఫ్ the family మెంబర్గా చాలామంది మారిపోయారు. సో అటువంటి వాలంటీర్లకు ఉద్యోగం లేకుండా చేసి జనంలో తిప్పి పార్టీ సేవలకు వాడుకొని ఆ తర్వాత పార్టీ అధికారంలోకి వస్తే మేము మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటాము అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? అందుకే రిజైన్ చేస్తే మేము బుక్ అయిపోతాము, వైసీపీ చెప్పింది వినాల్సిందే కాబట్టి మేము రిజైన్ చెయ్యము అని చాలామంది వాలంటీర్లు అయితే కూర్చున్నారనమాట. ఆ చైతన్యం ఉండాలి. Thank you.